పెళ్లి హడావిడి అంతా అయిపోయాక ప్రీతి కార్తీక్ ఇద్దరు కలిసి కారులో బయలుదేరారు. కార్తీక్ ప్రీతిని మేళతాళాలతో బ్యాండ్ బాజాతో గ్రాండ్గా ఇంటికి తీసుకెళ్తున్నాడు. కార్తీక్ కారు వెనకాల ఇంకో 10 కార్లు వస్తున్నాయి. ఆ ర్యాలీ అంతా చూస్తుంటే ఏదో కింగ్ అండ్ క్వీన్ వాళ్ళ ప్యాలెస్కి వెళ్తున్నట్టుగా ఉంది. చాలా గ్రాండ్గా ఉంది. కానీ ప్రీతి మనసులో ఉన్నది ఒకటి, రేపు వరుణ్ణి కలవాలి. అది పెళ్ళైన రెండో రోజు. According to Karthik's house formality ఆ రోజు ఇంట్లో ఒక పూజ ఉన్నది. అది ప్రీతికి ముందే చెప్పారు. అందుకని ప్రీతి పొద్దున్నే లేచి తొందర తొందరగా రెడీ అయిపోయింది. పర్ల్ వర్క్ ఉన్న వైట్ శారీలో విత్ సమ్ జ్యువెలరీ టచ్ ఇచ్చి తనకు వీలున్నంతలో బెస్ట్గా రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసింది. కార్తీక్ కూడా పూజ కోసం రెడీ అయ్యి బ్లాక్ అండ్ వైట్ సూట్లో హాల్లోకి దిగుతున్నాడు. దిగుతూ దిగుతూనే తన కళ్ళు ప్రీతిని వెతుకుతున్నాయి. బొమ్మలా రెడీ అయ్యి కూర్చున్న ప్రీతిని హాల్లో చూడగానే కార్తీక్ కళ్ళు చూస్తూనే ఉండిపోయాయి. చీరలో అంత గ్రాండ్గా రెడీ అయ్యి హాల్లో కూర్చుంటే నిజంగానే ఈ ఇంటికి క్వీన్లా ఉంది ప్రీతి. తెలియకుండానే కార్తీక్ తన సెలెక్షన్ కి తానే ప్రౌడ్ ఫీల్ అయిపోతున్నాడు. నవ్వుకుంటూ తనకి తెలియకుండానే తన కాళ్ళు ప్రీతి వైపు నడిచి ప్రీతి పక్కనే కూర్చొని చాలా స్టేబుల్ గా ఫీల్ అయ్యాడు. కానీ ప్రీతికి ఇదంతా పట్టలేదు. ప్రీతి మాత్రం ఈ కొత్త ఎన్విరాన్మెంట్ లో కొంచెం బెరుగ్గానే ఉంది. అందులో ప్రీతి మైండ్ లో ఉన్నదొకటే, ఇవాళ ఎలా అయినా చేసి వరుణ్ణి కలవాలి. పూజకి అంత పెద్ద హడావిడి ఏమీ లేదు. ఈ పూజ చాలా క్లోజ్ గ్యాదరింగ్ మధ్యలో జరుగుతోంది. ఇంట్లో వాళ్ళు భవానీ అమ్మ, అన్నపూర్ణ అమ్మ, వందన, కిషోర్, ఇంకో కొంతమంది క్లోజ్ రిలేటివ్స్ ఉన్నారు. కార్తీక్ కి దేవుడంటే ఎంతో నమ్మకం, ఎంతో భక్తి. అందులో ఇవాళ ప్రీతి పక్కనుంది. ఇంట్లో వేదమంత్రాలు వినపడుతున్నాయి. కార్తీక్ ఆనందానికి అంతే లేదు. ప్రీతి పూజ జరుగుతున్నంతసేపు ఇల్లు మొత్తం చూస్తూనే ఉంది. చూస్తున్నప్పుడు ఒక బ్యాక్ డోర్ ఎగ్జిట్ ఒకటి కనిపించింది. అది కనిపించగానే వరుణ్ దగ్గరికి ఎలా వెళ్లాలన్న ప్లాన్ రెడీ అయిపోయింది. పూజ అవ్వగానే అందరి కళ్ళు కప్పేసి ఎవరికి చెప్పకుండా బ్యాక్ డోర్ ఎగ్జిట్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. ప్రీతి బయటికి వెళ్ళగానే చూస్తే అక్కడ ఒక సెక్యూరిటీ గార్డు ఒక చైర్లో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. ఆయన ప్రీతిని చూడంగానే గబుక్కన ఫోన్ జోబులో పెట్టి లేచి కంగారుగా, మేడం మీరు బయటికి వెళ్తున్నారు, కార్ ఏమన్నా అరేంజ్ చేయమంటారా అని కంగారుగా అడిగాడు. దానికి ప్రీతి నో నో thank you అని అంటూ అది పట్టించుకోకుండా వెంటనే ఒక క్యాబ్ లో తను బయలుదేరి వెళ్ళిపోయింది. దారిలో వెళ్తున్నంతసేపు వరుణ్ గురించే ఆలోచన. కానీ ఎందుకో ఈసారి వరుణ్ణి చూస్తున్నానన్న హ్యాపీనెస్ కంటే వరుణ్ణి ఎలా ఫేస్ చేయాలా అన్న హెజిటేషన్ ఎక్కువగా ఉంది. ఇలా ఆలోచిస్తూ ఉండంగానే టీనా హౌస్ వచ్చేసింది. ప్రీతి కారు దిగి ఒక సెకండ్ బయట నుంచుని ఆలోచిస్తుంది వరుణ్ణి ఎలా ఫేస్ చేయడమా అని వచ్చింది. అంతలో ఒక వాయిస్ తన ముందు నుంచుని, హే ప్రీతి ఎలా ఉన్నావు అంటూ నవ్వుతూ పలకరించింది. ఆ వాయిస్ తిరిగి చూస్తే అక్కడుంది వరుణ్. వరుణ్, ఇన్ని రోజుల తర్వాత నిన్ను చూస్తున్నాను, అంటూ వరుణ్ణి చూడగానే కళ్ళల్లో నీళ్లు పొటపట పొటపటా కారిపోయాయి. హే ప్రీతి, కొత్త పెళ్లి కూతురివి, హ్యాపీగా ఉండాలి గాని ఇలా ఏడుస్తావా చిన్నపిల్లల్లాగా? చీచీ, దా లోపలికెళ్ళి మాట్లాడుకుందాం అంటూ టీనా వరుణ్ ఇద్దరు కలిసి ప్రీతిని లోపలికి తీసుకెళ్లి ఒక గ్లాస్ వాటర్ ఇచ్చి కూర్చోపెట్టారు. ప్రీతి వాటర్ తాగుతుంటే వరుణ్ ప్రీతినే చూస్తున్నాడు. ప్రీతిని శారీలో చూడడం వరుణ్ ఇదే ఫస్ట్ టైం. చిన్న పిల్లలాగా ఎగురుతూ గంతులేసే ప్రీతి ఇవాళ పెద్ద అమ్మాయిలా తయారయ్యింది. వరుణ్ తననే చూస్తున్నాడని ప్రీతికి అర్థమైంది. కానీ తల ఎత్తి వరుణ్ణి ఫేస్ చేయలేక తలదించుకుని అలానే కూర్చునిపోయింది. ప్రీతి ఫీలింగ్స్ గమనించిన వరుణ్ ప్రీతి దగ్గరికి వెళ్ళి, so Preethi, how is your new life అంటూ ఒక కన్వర్జేషన్ స్టార్ట్ చేశాడు. గబుక్కున వరుణ్ చేతులు పట్టుకుని, వరుణ్, మా అమ్మ చేసిన దానికి రియల్లీ సారీ. నాకు తెలియదు అసలు మా మమ్మీ ఇలా చేసిందని. ఆ రోజు నువ్వు వస్తున్నావనుకునే వెయిట్ చేశాను. నిజంగా నువ్వు నన్ను వదిలేసావనుకున్నాను. అందుకే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను. లేకపోతే నేను అలా చేసేదాన్నే కాదు. నీతో జరిగింది ఏదీ కరెక్ట్ కాదు. I'm really sorry ఏడుస్తూ గలగలా మాట్లాడడం మొదలుపెట్టింది. దానికి వరుణ్ నవ్వుతూ, అయితే ఏమైంది, ఇప్పటికీ ఏం మించిపోలేదు, ఇప్పుడు నాతో వచ్చే అంటూ ప్రీతి చేయి పట్టుకుని లేచి వెళ్ళిపోబోయాడు.